హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చేపల పులుసు ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుందండి. మా ఆంధ్రాలో ఈ విధంగా చేస్తారు, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. కేజీన్నర కొరమేను చేపలు తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి ఈ విధంగా ఉప్పు పసుపు వేసి శుభ్రంగా కడిగి రెడీగా పెట్టుకోవాలి. అందులో ఉప్పు కారం వేసి మ్యాగ్నేట్ చేసి ముక్కలంతటా పట్టేటట్టు కలిపి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. నేను 3 స్పూన్లు వేసానండి. రాళ్ళుప్పు వేసాను. మీరు కావాలంటే మెత్తటి ఉప్పు అయినా వేసుకోవచ్చు. ఆ కారం ఉప్పు మొత్తం ముక్కలు పట్టేటట్టు కలపాలి. ఉప్పు కారం పట్టి టేస్టీగా ఉంటాయి ముక్కలు. ఒక పెద్ద నిమ్మకాయ సైజు తీసుకున్నానండి, 50 గ్రాములు ఉంటుంది చింతపండు. ఇది శుభ్రంగా కడిగి వాటర్ పోసి పక్కన పెట్టుకోవాలి. బాగా నానితే రసం బాగా వస్తుందండి. ఇప్పుడు మసాలా కోసం ఒక స్పూన్ నిండా ధనియాలు తీసుకున్నాను, అర స్పూన్ జీలకర్ర తీసుకున్నాను, ఒక అర స్పూన్ మెంతులు తీసుకున్నాను. ఇవి మెత్తగా మిక్సీ పట్టాలి. ముందే పట్టాక అందులో ఒక 10 గర్భాలు వెల్లిపాయ గర్భాలు వేయాలి. అవి వేసి ముందే ఒక స్పూను గసగసాలు నానబెట్టానండి, అవి కూడా వేసి మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. పట్టి రెడీగా ఉంచాలి. ఒక పెద్ద టమాటా సన్నగా తరిగి రెడీగా ఉంచానండి. మీరు పేస్ట్ లాగైనా పట్టి వేయచ్చు. నేను ముక్కలే కట్ చేశానండి, సన్నగా ముక్కలు వేద్దామని. ఇప్పుడు గ్యాస్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక సన్నగా తరిగిన ఉల్లిపాయ, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి ఫ్రై చేయాలి. పెద్దది తీసుకున్నానండి ఉల్లిపాయ ఒకటి, నేను 5-6 పచ్చిమిరపకాయలు కూడా తీసుకున్నాను. కరివేపాకు వేసాను. అవి ఫ్రై అయ్యాక టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా ఫ్రై చేయాలి. ఇప్పుడు మసాలా పేస్ట్ పెట్టాం కదా, గసగసాలు అన్నీ వేసి ఆ పేస్ట్ వేసుకోవాలి. వేసి బాగా కలపాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. బాగా కలిసేటట్టు కలిపి ఫ్రై చేయాలండి. టమాటా ముక్కలు మొత్తం మగ్గాలి బాగా. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇందాక మ్యాగ్నేట్ చేసేటప్పుడు ఉప్పు వేసాం కదండి, చూసి వేసుకోవాలి, లేకపోతే ఎక్కువ అవుతుంది. కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకోవాలి. కావాల్సిన వాళ్ళు కొంచెం కారం కూడా వేసుకోవచ్చు. మేము తక్కువ తింటామండి, ఇందాక వేసిన కారమే సరిపోతుంది. పచ్చిమిరపకాయలు కూడా వేసాం కదా, మీకు కొంచెం స్పైసీగా తింటామనుకుంటే కొంచెం కారం వేయచ్చు. ఇవన్నీ బాగా చక్కగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు చింతపండు రసం పోసుకోవాలి.
ఈ చింతపండు రసం తెరలేటప్పుడు మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా చేప ముక్కలు, అవి వేసుకోవాలి. తెరలుతున్నాయి కదండి, ఇప్పుడు ఆ ముక్కలు వేసుకోవాలి. ఎప్పుడైనా చేపల కూర పెద్ద గిన్నెలో, వెడల్పుగా ఉన్న గిన్నెలోనే చేయాలండి, బాగా వస్తుంది. విరుకు గిన్నెలో చేస్తే ముక్కలు ఆగమవుతాయి. ఎప్పుడైనా చేపల కూరని గంట పెట్టి తిప్పకూడదండి, ముక్కలు ఆగమవుతాయి. ఈ విధంగా కదిపించాలి. హై ఫ్లేమ్ మీద ఒక 10 నిమిషాలు ఉడికించాలండి. తర్వాత ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్ పెట్టి నిదానంగా ఉడికించాలి. అప్పుడు బాగుంటుందండి, చాలా టేస్టీగా వస్తుంది కూర. చూడండి, చిక్కపడింది కొంచెం. ఇంకొక 5 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఉడికిందండి. కొత్తిమీర వేస్తే కూర రెడీ అవుతుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. రెడీ అయిందండి చేపల కూర.